తెలియజేస్తా ఉన్నాం.
Srikakulam జిల్లాలో మొంథా తుఫాన్ వలన నష్టపోయిన రైతులను ఆదుకోమని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటించారు. ఇక రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ శ్రేణులు పంట పరిశీలనలు చేసి రైతులు నష్టపోయిన విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేశారు. Kotabommali Mandal Kistupuram Panchayat లో అచ్చెన్నాయుడు వ్యాఖ్యలు పచ్చి అబద్ధాలు. అచ్చెన్నాయుడు కేవలం జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి మాత్రమే
జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రాకపోతే తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటున్నారని ప్రయత్నం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే ప్రజల్లోకి వస్తానికే మంత్రి ఒక పక్క లేచిపోయి మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడిన దానికి, ప్రజల మధ్య జరిగిన దానికి, ప్రజలకు జరుగుతున్న అన్యాయానికి ప్రధాన ప్రతిపక్షంగా మా బాధ్యత అది. మా నాయకుడు ప్రజల కోసం నిరంతరము తప్పించే నాయకుడు. అతను గత ఐదు సంవత్సరాలు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి పేదవాడు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి దోహదపడిపోయిన నాయకుడు. ఆయన ప్రతి మనిషి ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించిన వ్యక్తి. గత ఐదు సంవత్సరాలు వ్యవసాయ రంగాన్ని గాడిలో పెట్టిన మహానాయకుడు, విద్యా రంగాన్ని గాడిలో పెట్టిన మహానాయకుడు, వైద్య రంగాన్ని గాడిలో పెట్టిన మహానాయకుడు. రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లో పెట్టి పేదవాళ్ళకు వైద్యం అందించిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి అయితే, విద్య ప్రతి విద్యార్థి కూడా చదువుకోవాలా, ప్రతి పేదవాడు చదువుకోవాలని విద్యను ప్రోత్సహించిన ఫీజు రింబర్స్మెంట్ పథకం పథకం పెట్టి విద్యను ప్రోత్సహించిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి అయితే, ఆయన కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవసాయ రంగాన్ని ప్రక్షాళన చేస్తూ అనేక సంస్కరణలు తీసుకొచ్చి పేదవాడు వ్యవసాయ రంగంలో ప్రతి రైతుకు కూడా ఈ ప్రభుత్వం వెన్నంటూ ఉంటుందనే మనోధైర్యాన్ని ఇచ్చిన.